ఎందుకే అక్క అంత దీనంగా ఎండేస్తున్నావు?
కాదే, నాకు ఇంట్లో పనులు అన్నీ వచ్చు, అన్నీ నేను చేయకపోతుంటున్నా పెళ్ళికి ముందు.
ఉమ్.
మా అత్తమ్మ బట్టలు ఎండేసింది అనుకో, మళ్ళీ వచ్చి అన్నీ ఇటు అటు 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 వేస్తుంది. ఎందుకంటే మా ఆయన పక్కన నా బట్టలే రావాలంట, నా పక్కన చెర్రీ రావాలంట, బెర్రీ రావాలంట. బట్టల ఆర్డర్ కూడా అట్లా ఎవరైనా వేసుకుంటారా? అట్లా వేయొద్దంట, అట్లా వేస్తే ఏదేదో చెప్తుంది అత్తమ్మ సెంటిమెంట్లు. మంచిగా దులిపి దులిపి ఆరేస్తాండి. దీనికి కూడా ఏమైనా టెక్నాలజీ కావాలా? అస్సలు వినదు. నేను ఎండేస్తా అంటే అగో వచ్చింది. మంచిగానే ఎండేస్తున్నమ్మా ఇంతకన్నా.
ప్యాంట్లు ప్యాంట్లు ఇక్కడ కాదు, పైకి అక్కడ స్టాండ్ మీద వేసుకో, అక్కడ స్టాండ్ మీద వేయాలి.
అదే. మంచిగా ఎండేస్తామ్మా, రెస్ట్ తీసుకోండి. నేను బట్టలు ఎండేస్తా అన్నా కూడా ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వచ్చినా ఎండేని అది వినోద్. ఏం చేయాలి చెప్పు? నేను వేసిన అన్ని మళ్ళీ తీసి అటు చేస్తుంది ఇటు చేస్తుంది. అమ్మ నేను అన్నీ ఎండేస్తామ్మా, అవి ఎండితే వాటికి తెలియదు ఇక్కడుందా అక్కడుందా ఎక్కడున్నాయి అని. వినదులే. సరే నేను పోతున్నా, నువ్వే వేసుకో. వంటనన్నా చేద్దాం రండి.